హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి డోలా 2 మీటర్ కట్ పీస్ అండి. అంటే సింగిల్ పీస్ 2 మీటర్స్ అండి. 1.9 to 2.2 వరకు అయితే ఉంటుంది. అలానే మ్యాష్మెలో కట్ పీసెస్ కూడా ఇందులోనే ఉంటాయి. ఓకేనా? రెండు మిక్స్డ్ ఉంటుందండి, చూసుకోండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. ఓన్లీ 60 రూపీస్లో పెడతానండి. మినిమం 4 పీసెస్ అయితే చేసుకోవాలి. ఓకేనా? మినిమం 4 పీసెస్ అయితే చేసుకోవాలండి. ఓన్లీ 60 రూపీస్ ఓన్లీ అండి. డోలా ఉంది, మ్యాష్మెలో ఉంది. ఇదిగోండి, ఇలా పట్టు జరీ టైప్లో ఉందండి. నిన్న నేను ఆఫర్ శారీస్లో 299 గ్రీన్ శారీ పెట్టానండి. అది ఇవాళ వేరే లైవ్లో చూస్తే 849 ఉందండి. సేమ్ మంగళం సిల్క్ శారీ ఒకటి పెట్టాను నేను, గుర్తుందా? 299 క్లాత్ నాది కూడా అంతే జెర్రీ వీవింగేనండి. ఓకేనా? నేను ఆఫర్లో పెట్టాను. నార్మల్గా అయితే 399, నేను ఆఫర్లో 299కే ఇచ్చేసాను. ఈరోజు అదే లైవ్లో వచ్చేసి 849 వరకు ఉందండి. ఇదిగోండి, ఇది డ్యామేజ్ వచ్చింది. ఇది ఒక 30 రూపీస్ ఆఫ్ రేట్లో ఇస్తాను. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. పిక్స్ పెట్టేటప్పుడు చెప్పండి డ్యామేజ్ పీస్ అని. ఓకేనా? ఓన్లీ 60 రూపీస్ అండి. ఒక్కొక్క పీసు ఎక్కువైనా రావచ్చు, 2.5 వరకు రావచ్చు. ఒక్కొక్క పీసు 10-15 mm తగ్గొచ్చండి. ఓకేనా? 1.8 1.9 సరిపోతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి. మ్యాష్మెలో డోలా రెండు ఉన్నాయండి. ఇది బ్లాక్ అండి. ఇది పింక్ కలర్ అండి. మీకు రెడ్ కనిపిస్తుందేమో, పింక్. ఓన్లీ 60లో పెట్టానండి. మినిమం 4 పీసెస్ అయితే తీసుకోవాలి. మినిమం 4 పీసెస్ తీసుకో, మినిమం 4 పీసెస్ తీసుకోవాలండి. సింగిల్ 2 పీసెస్ అయితే పెట్టద్దు. చివర్లో 10 20 పీసెస్ అవైలబుల్ ఉన్నప్పుడైతే ఇస్తానండి. ఓకేనా? చాలా బాగున్నాయి ఈసారి క్వాలిటీ వైజ్ కూడా. ఇది కూడా పింక్ అండి. మీకు రెడ్ కలర్ కనిపిస్తుందేమో, పింక్ అది. మ్యాష్మెలో కూడా ఉన్నాయండి. చెప్పాను కదా, మ్యాష్మెలో డోలా రెండు కలిపే.
చాలా బాగున్నాయి చూడండి క్లాత్స్. డైరెక్ట్గా ఆఫర్లోనే పెట్టేశానండి, ఎందుకంటే మినిమం 4 తీసుకోవాలని చెప్పాను కాబట్టి డైరెక్ట్ కాస్ట్ తగ్గించే పెట్టాను. ఈ రెండు బోర్డర్ ఇది సేమ్ అండి, బోర్డర్ అయితే సేమ్ కాదు, అంటే కలర్ సేమే, డిజైన్ అయితే సేమ్ కాదు. ఓకేనా? ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది, పంపించండి.